రోజుకి ఎన్నిసార్లు తింటాం ఆహారం? 3 సార్లు. నెలకి ఎన్నిసార్లు తింటాం? 90 సార్లు. ఎందులో తింటాం? ప్లేట్లో తింటాం. ప్లేట్ని తెలుగులో ఏమంటారు? పళ్ళెమంటారు. ఎన్ని ప్లేట్లు తింటాం తెలుగులో? 90 పళ్ళాలు, 90 ప్లేట్లు. అందులో దేవుడి కోసం దేవుడిచ్చిన ప్రసాదం ఎన్ని ప్లేట్లు తిందాం? తినట్లేదు సరే, ఎన్ని ప్లేట్లు తిందాం? 30 ప్లేట్లు మినిమం, 30 ప్లేట్లు. 90 ప్లేట్లు ఉన్నాయి కదా, 60 ప్లేట్లు ఉడికినవి తినండి, 30 ప్లేట్లు అంటే ఏదో దారిలో వస్తా ఒక బత్తాయి తిన్నాను, ఒక అరటికాయ తిన్నాను అట్లా కాదు, 2-3 బత్తాయిలు, 2 అరటికాయలు, టిఫిన్ నాకొద్దు అన్నంతగా అనమాట. అలా ఫుల్ మీల్స్ లాగా తినాలి. ఓకేనా? ఎంతమందికి మంచినీళ్ళు తాగడం కుదురుతుంది? 3 లీటర్లు. Very good. ఎంతమందికి జ్యూస్ తాగడం కుదురుతుంది? ఇష్టపడుతున్నారు, ఇక తాగుదాం అనుకుంటున్నారు? మిగిలిన వాళ్ళకి మిక్సీ లేదా? చేసిచ్చే వాళ్ళు లేదా? మీకు రాదా? ఓకే. ఎంతమంది ఫ్రూట్స్ తినటానికి ఓకే? 30 ప్లేట్లు ఫ్రూట్స్ తినటానికి ఓకే. ఇంకా హాస్పిటల్కి అవసరం లేదు. ఎవరో 2 చేతులు పైకి లేపారు. Okay, thank you. ఈ 3 పాయింట్స్. ఇందులో ఫ్రూట్స్ దగ్గర ఏంటంటే మనం అందులో మొలకలు, కొబ్బరి, ఖర్జూరాలు ఇవి కూడా కలిపేసుకుంటాం. ఈ 4వ పాయింట్ మజ్జిగ. మీకు గేదె పాలు దొరుకుతున్నట్లయితే దేశవాళీ ఆవు పాలు కానీ ఫ్రెష్గా మంచివి అనుకుంటే, లేదా మీరే నువ్వులతో కానీ పల్లీలతో కానీ అదే పాలు తయారు చేసుకుని తోడు పెట్టుకుని మజ్జిగ చేసుకుని దాన్ని కూడా మనం మజ్జిగ కానీ 1-2 గ్లాసుల మజ్జిగ తాగొచ్చు, జావ తాగొచ్చు. 4 పాయింట్స్. ఒక తెల్ల కాగితం తీసుకోండి, స్కెచ్ పెన్తో రాయండి. 1 మంచినీళ్ళు, 2 జ్యూస్లు, 3 పండ్లు, 4 మజ్జిగ. ఎక్కడ పెడతారు? ఎక్కడ పెడతారు ఈ పేపర్ని? కిచెన్లో. మీరు ఒకళ్ళే చూస్తారు. వంట చేసేది అమ్మ, ఇంకెవరు రారా గదిలోకి? అమ్మ ఒక్కొక్కతే. ఇంకెక్కడ పెట్టమంటారు చెప్పండి? మీరు చెప్పండి, ఎక్కడ పెడితే మీకు అనిపిస్తుంది? హాల్లో పెడితే. ఎందుకు మీరు మేము వంటగదిలోకి వెళ్ళి చూస్తామనొచ్చు కదా, మేము కూడా వెళ్తామండి జ్యూస్ తీయడానికి, మేము కూడా చూస్తామనొచ్చు కదా. సరే, హాల్లో పెట్టమంటున్నారు. ఇంకొక ప్లేస్ కూడా ఉంది, హాల్లో పెట్టాలి. ఇంకోటి ఏంటంటే టీవీ పైన. టీవీ చూస్తూ ఉంటాం కదా గంటలు గంటలు, అప్పుడు టీవీ చెప్తుంది, నన్ను చూసింది చాలులే ఒకసారి పైకి చూడు. అప్పుడు పైన పేపర్ అంటది, టీవీ చూసింది చాలు లేసెళ్ళి మంచినీళ్ళు తాగు అని చెప్తుంది. తర్వాత జ్యూస్ తీయటానికి టైం లేదంటారు, విసుక్కుంటారు, పిల్లలకి ఫ్రూట్స్ కట్ చేసి ఇయ్యరు, సీరియల్స్ పక్కింటి వాళ్ళ గొడవలన్నీ చూస్తా గంటలు గంటలు కూర్చుంటారు కదా. అందుకని మనకి చాలా తప్పు పని టీవీ దగ్గర ఎక్కువ గంటలు కూర్చోవడం. దానికన్నా జీవితం ముందుకెళ్ళే పని ఏంటంటే మనం జ్యూస్ తీయడం, పండ్లు కట్ చేసి ఇవ్వడం. సాధారణంగా ఎక్కువ మంది జెంట్స్ ఎక్కువ జాబ్ చేస్తూ కష్టపడుతూ ఉంటారు. మహిళలు, ఇంట్లో ఉన్న మహిళలు, గృహిణులు లాగా ఉన్న ఇంట్లోనే ఉన్న వాళ్ళం టీవీ వాళ్ళకి టైం ఎక్కువ ఇచ్చి ఇంట్లో వాళ్ళని అశ్రద్ధ చేయటం చాలా తప్పు. దాని ఫలితంగానే ఈరోజు హాస్పిటల్స్ తిరగాల్సి వస్తుంది. మూల కారణం మనమే, అమ్మ మారాలి ఫ్రెండ్స్.